పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. ఈరోజు ఒక విషయం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో మాత్రం చాలా బాగుంది. రైతులకు, పాడి రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకసారి లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. అయితే ఒక గేదె ఎదకు రావడంతో, హీట్ మీద రావడంతో ఇంజక్షన్ వేయడం వల్ల ఇన్ని మాటలు ఇంజక్షన్ వేసినా సరే అదైతే సక్సెస్ కాలేదండి. కాబట్టి ఒకసారి దున్నపోతు చేత క్రాసింగ్ చేస్తే బాగుంటుందని మా ఊరి నుంచి పది కిలోమీటర్ల అవతల వేరే ఊరుంటే ఆ ఊరికి తీసుకెళ్ళి తీసుకొచ్చారు ఈ గేదెని. ఈ దున్నపోతు క్రాసింగ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి క్వాలిటీ దున్నపోతులు లేవండి. బండికి కట్టుకుంటున్నటువంటి సేద్యం చేస్తున్నటువంటి దున్నపోతుల చేత క్రాసింగ్ చేస్తున్నారు వీళ్ళు. విధులేని పరిస్థితులు ఈ మాదిరి చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క డైరీ ఫామ్లో కూడా ఒక బుల్ అనేది ఖచ్చితంగా ఉండాలా. అట్లా బుల్లు ఉంటే ఇటువంటి పరిస్థితి రాదండి. మంచి క్వాలిటీ గేదెలు పుడతాయి, అలాగే అధికంగా పాలిచ్చే గేదెలు కూడా పుడతాయి. కాబట్టి ఒకసారి ఎవరైనా సరే రైతులు గమనించుకోండి, ఖచ్చితంగా మంచి బుల్లును ఎంచుకోండి, మీకు మంచి లాభదాయకంగా ఉంటుంది. అయితే ఇక్కడ చూస్తున్నటువంటి మీరు బుల్లు అయితే ఇది సేద్యం చేసే బుల్లు అండి. ఇది సేద్యానికి ఉపయోగించే బుల్లు. చూడండి ఎంత బాగుపోతుందో. చూసిన వెంటనే ఖచ్చితంగా క్రాసింగ్ అయితే అయింది. నాలుగు ఐదు మాటలు క్రాసింగ్ అయింది. అయితే రెండు మాటలు ఇంజక్షన్ వేసినారు. రెండు మాటలు ఇంజక్షన్ వేసినప్పటికి కూడా అది నిలబడలేదు, అది సక్సెస్ కాలే, ఫెయిల్యూర్ అయింది. అయితే గేదె మాత్రం రెండో ఈతండి. ఫస్ట్ ఈతలో కూడా దున్నపోతు చేతనే క్రాసింగ్ చేయించారు. చూడండి, క్రాసింగ్ మాత్రం నెంబర్ వన్గా అయింది. బుల్లు కూడా చాలా బాగుంది. కాకపోతే బెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం నేను చెప్పలేను బెస్ట్ క్వాలిటీ అని మాత్రం. మనం మంచి మేలు జాతి బుల్లును మనం ఎంచుకున్నట్లయితే అధికంగా పాలిచ్చే గేదెలు పుడతాయి. దాని మదర్ మిల్క్ని బట్టి మనం ఆ బుల్లును ఎంచుకోవాలా. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది, కానీ నాకెందుకు అంత నచ్చలేదు. విధులేని పరిస్థితులు ఈ మాదిరి క్రాసింగ్ చేస్తున్నారు వీళ్ళు. అయితే నేను గమనించి వీడియో తీయడం జరిగిందండి. నేను రైతులు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పది గేదెలు ఉన్నప్పటికీ ఐదు ఆరు గేదెలు ఉన్నా సరే ఖచ్చితంగా ఒక బుల్లును మెయింటైన్ చేసుకోండి. అది ఎంతో ఖర్చు రాదండి. మీ గేదెలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది, అలాగే ఆదాయకరంగా కూడా ఉంటుంది. క్రాసింగ్ అయితే అయింది, three times four times crossing చేయించారు. బుల్లు కూడా బాగానే ఉంది అంటున్నారు. ఇంతకుముందు కూడా దీని చేతనే క్రాసింగ్ చేయించారంట. ఇది సేద్యం చేస్తారండి దీంట్లో. పల్లెల్లో ఇప్పుడు కూడా దున్నపోతుల చేత సేద్యాలు చేయిస్తున్నారు. అటువంటి దున్నపోతు అండి ఇది. దీని జతలో ఇంకొకటి కూడా ఉంది, దాని చేత కూడా టూ టైమ్స్ క్రాసింగ్ చేయించారంట. మిగతా దీని తర్వాత బుల్లు చూడండి ఎలా ఉందో, ఎంత హైట్ ఉందో, ఎంత జాడుందో చూడండి. గేదె మాత్రం చిన్నదే. ఇంజక్షన్ వల్ల అయితే సక్సెస్ కాలేదు. ఇప్పుడు మనం అయితే చూస్తున్నాం చాలామంది ఇంజక్షన్లు వేస్తున్నారు, వేస్తున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావడం లేదు. కాబట్టి ఖచ్చితంగా డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు, గేదెలు పెంచుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక బుల్లును మెయింటైన్ చేసుకోండి. అప్పుడు మీకు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ బుల్లుతో మీరు క్రాసింగ్ చేసినట్లయితే మీకు తెలిసి ఉంటుంది కాబట్టి పాలు కూడా అధికంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక బుల్లును మెయింటైన్ చేసుకోండి.
అయితే ఈ బుల్లి ఎలా ఉంది, దీని క్వాలిటీ ఎలా ఉంది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గేదె మాత్రం చిన్న గేదె, ఈరోజే ఎదకొచ్చినది, ఈ రోజు నుంచి అరుస్తూ ఉండదు, తీగలేస్తానది అని చెప్పారు రైతు. కాబట్టి ఈరోజే తీసుకురావడం జరిగింది. క్రాసింగ్ అయితే అయింది, చూసుకోండి. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో దున్నపోతు. ఇది నెంబర్ వన్ క్వాలిటీ అయితే మాత్రం నేను చెప్పలేను, ఎందుకంటే మనం డైరీ ఫామ్లో పెంచుకున్నటువంటి దున్నపోతు వేరేగా ఉంటుంది, సేద్యం చేసే దున్నపోతు వేరేగా ఉంటుంది. ఇది దీని మదర్ మిల్క్ ఎన్ని లీటర్ పాలు ఇస్తుందో మనం చెప్పలేము. అదే మన డైరీ ఫామ్లో ఉన్నటువంటి దున్నపోతు అయితే దీని మదర్ మిల్క్ ఎలా ఉంది, దీని కెపాసిటీ ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి దానికి పుట్టే బిడ్డలు కూడా పాలు అధికంగా ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. క్వాలిటీ చూసుకోండి, చాలా బాగుంది. నాలుగు మాటలు అయితే క్రాసింగ్ అయింది. ఎంటమెడితే ఎంటమెడితే క్రాసింగ్ మాత్రం నెంబర్ వన్గా అయింది. చాలా తొందరగా క్రాసింగ్ అయిందండి. ఎనుము అదే గేదె ఎదకొచ్చినప్పుడు ఖచ్చితంగా నిలబడుతుందండి. ఎదకు రాలేదంటే మాత్రం అస్సలు దాటనివ్వదు, దగ్గరకు కూడా రానివ్వదు దున్నపోతును. అది కరెక్ట్గా హీట్ మీద ఉంటేనే ఖచ్చితంగా నిలబడుతుంది పొజిషన్లో. కాబట్టి ఎదకొచ్చింది అనేది మనకు అప్పుడే అర్థమైపోతుంది క్రాసింగ్ టైం అయిందని. దున్నపోతు అయితే క్రాసింగ్ అయింది, నో ప్రాబ్లం, ఖచ్చితంగా నిలబడుతుంది అనే ఉద్దేశంతో ఉన్నారండి. ఇంజక్షన్లతో అయితే నిలబడలేదు. టూ త్రీ టైమ్స్ చూసాము. ఫస్ట్ టైం కూడా, ఫస్ట్ ఈతలో కూడా అలాగే చూసాము. మాకైతే ఇంజక్షన్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదండి, అందుకే దున్నపోతు చేత క్రాసింగ్ చేస్తున్నామంటున్నారు. పది కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొచ్చారండి వీళ్ళు. వెహికల్ పెట్టుకొని, బాడీకి ఆటో పెట్టుకుని ఆటోలో తీసుకొచ్చారు దీన్ని, ఈ గేదెని క్రాసింగ్ చేయించుకుని వెళ్ళిపోయారు. దీని జతలో ఇంకొక దున్నపోతు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. అదైతే చాలా హీటు, చాలా తొందరగా క్రాసింగ్ అయింది, చాలా స్పీడ్గా ఉంది. దున్నపోతు క్వాలిటీ చూడండి. ఎప్పుడైనా సరే దున్నపోతు ఎదకొచ్చిన ఎనుమును చూస్తానే అలా పరిగెత్తుకుంటూ రావాలా, అలా పరిగెత్తుకుంటూ వస్తానే క్రాసింగ్ అయింది చూడండి. అది క్వాలిటీ చూడండి. ఇది రెండో దున్నపోతు. ఇది రెండు దున్నపోతుల చేత కూడా క్రాసింగ్ చేయడం జరిగింది. ఇది ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe.